Welcome to Mee Manasa Kitchen. అందరు ఎట్లున్నారు, బాగున్నారా? మార్నింగ్ టిఫిన్లోకి చాలా సింపుల్గా అయ్యే రెసిపీ Atukula tho punugulu అయితే చేసాం. మనం ఇన్స్టాంట్గా చేసుకోవచ్చు ఇవి. అటుకులు అండ్ పెరుగు, బియ్యపిండి మూడు ఉంటే చాలు. ఫస్ట్ అయితే ఒక కప్పు అటుకులు తీసుకోండి. తర్వాత అందులో పెరుగు ప్యాకెట్ ఉంటుంది కదా 10 రూపీస్ది, అందులో సగం పోసి ఇట్లా నానబెట్టుకోండి. తర్వాత మిక్సీ పట్టుకోవాలి. 5 నిమిషాలు నానబెట్టుకోకుండా పర్లేదు, డైరెక్ట్ మిక్సీ పట్టుకోవచ్చు. ఇట్లా ఈ క్వాంటిటీలో నేను చూపిస్తున్నా కదా, అట్లా మిక్సీ పట్టుకోండి. పట్టుకొని ఇందులోకి ఆనియన్స్, పచ్చిమిర్చి చిన్నగా కట్ చేసుకున్న, కరివేపాకు కూడా చిన్న చిన్నగా కట్ చేసుకున్న, కొత్తిమీర మీ దగ్గర ఉంటే వేసుకోండి, కొత్తిమీర, క్యారెట్ మీకు ఇష్టమైనవన్నీ వేసుకోవచ్చు. జీలకర్ర కూడా వేసుకున్నా, అల్లం ముక్కలు కూడా వేసుకోండి, నాకు ఇష్టం ఉండదు కాబట్టి నేను వేయలే. ఇందులో హాఫ్ స్పూను ఉప్పు కూడా వేసా. అండ్ బియ్యపిండి ఒక కప్పు వేసుకోవాలి. అటుకులు ఎన్నైతే తీసుకుంటామో అంత బియ్యపిండి కూడా వేయాలి, లేదంటే ఆయిల్లో సపరేట్ అయిపోతుంది పిండి అంతా. బియ్యపిండి వేసుకొని ఇలా మంచిగా కలుపుకోవాలి. తర్వాత పునుగుల్లాగా వేసుకోవచ్చు, మనకి ఏ షేప్ కావాలంటే ఆ షేప్ వేసుకోవచ్చు. పక్కకు చూస్తున్నారు కదా గారెలు, అట్లా వేసుకున్నా కొన్ని. సో లేట్ అవుతుందని మళ్ళీ పునుగుల్లాగా అయితే వేసాను. ఆ గారెలది క్లిప్ మిస్ అయింది. సో ఇలా గోల్డెన్ కలర్లోకి వచ్చేదాకా మనమైతే వేయించుకోవాలి. ఇది పల్లి చట్నీతోటి తింటే ఎంత సూపర్గా ఉందో తెలుసా, నాకైతే ఇంకిన్ని తినాలనిపించింది. ఫైనల్గా ఇట్లా అయితే అయ్యాయి. చాలా చాలా క్రిస్పీగా చాలా బాగున్నాయి. వీడియో నచ్చితే నా ఛానల్కి అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. మీకు ఇంకిన్ని మంచి వీడియోస్ అయితే పెడతాను. లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.